హలో my dear friends, ఇప్పుడు మీకు ఒక ప్రాపర్టీ చూపిస్తాను. ఆ ప్రాపర్టీ ఎవరైతే కొనుక్కుంటారో కొంటారో వాళ్ళ యొక్క హ్యాపీనెస్ మరియు ఆర్థిక బలం కాంపౌండ్ లెవెల్లో పెరుగుతుంది. షూర్, వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ హ్యాపీనెస్, వాళ్ళ యొక్క ఆర్థిక బలం చాలా గొప్పగా పెరుగుతుంది అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ముందు ఇక్కడ యొక్క పరిసరాల గురించి మాట్లాడుకుందాం. నా బ్యాక్ సైడ్ ఈ రోడ్డును చూసారా? ఈ రోడ్డు వేసి సుమారు ఒక 5 సంవత్సరాల కంటే తక్కువ కాలమే అవుతుంది. సో ఈ రోడ్డు వేయకముందు ఇక్కడ ఈ స్థలం ఏంటంటే పెద్దగా ఉపయోగం లేని స్థలమైనా అయి ఉండాలి, స్థలం లేదా మామిడి తోటలు ఉన్న స్థలం అని చెప్పుకోవచ్చు. కానీ ఎప్పుడైతే ఇక్కడ రోడ్డు వచ్చిందో, ఒక రింగ్ రోడ్డు పడిందో, అది ఒక కమర్షియల్ ల్యాండ్గా మారిపోయింది. అంటే ఏమవుతుందంటే ఈ ప్రాపర్టీ యొక్క వాల్యూ ఒక 10 నుంచి 20 రెట్లు పెరిగిపోతుందన్నమాట. అది రోడ్డు యొక్క మహిమ. ఇది రింగ్ రోడ్డు, విజయనగరం బైపాస్, అంటే చెల్లూరు నుంచి గొట్లం వెళ్ళడానికి వేయబడిన రోడ్డు అన్నమాట ఇది. సో ఇది విజయనగరం రింగ్ రోడ్ అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఎప్పుడైతే రోడ్లు పడతాయో ల్యాండ్ కమర్షియల్గా మారడంతో పాటు, అంటే ల్యాండ్ వాల్యూ ఎక్కువగా పెరగడంతో పాటు ఇక రోడ్ సైడు కమర్షియల్గా మారిపోతుంది. చూడండి, అప్పుడు ఆ ముందు చూసినట్టుగా అయితే మనకి షాపులు కూడా ఏర్పడ్డాయి అన్నమాట. అక్కడ చిన్న రెస్టారెంట్ ఏర్పడింది, ఇలాగ ఇటువైపు కూడా ఏదో షాపు కూడా ఏర్పడింది. ఇలాగా ఇంకా డెవలప్మెంట్ ఖచ్చితంగా జరుగుతుంది. ఇది కొత్తగా ఏర్పడిన రోడ్డు వల్ల కలిగే ప్రయోజనాలు. మరి ఇది రింగ్ రోడ్డు కానుకొని ఒక మంచి ప్రాపర్టీ ఉంది, అది మనం ఇప్పుడు చూసేద్దాం. చూడండి, ఇది ring road, Vizianagaram ring road. ఈ రింగ్ రోడ్డు కానుకొని ఇలాగా లోపలికి ఒక లేఅవుట్ ఉందన్నమాట. చాలా దగ్గరలోనే ప్రాపర్టీ. వెళ్ళి ఆ ప్రాపర్టీని చూసేద్దాం. ఇప్పుడు మనం విజయనగరం చెల్లూరు వద్దనున్న విజయనగరం రింగ్ రోడ్డుకి కేవలం 150 మీటర్ల దూరంలో, 150 మీటర్ల కంటే దూరంలో దగ్గరలో ఈ లేఅవుట్ అనమాట. అంటే రోడ్డుకి హైవే కానుకునే లేఅవుట్, అలా హైవే నుంచి లోపలికి వస్తే 150 మీటర్ల లోపలికి వస్తే ఇక్కడ ఈ ప్రాపర్టీ అనేది మనకి సేల్కి అందుబాటులో ఉంది. So road connectivity, excellent road connectivity ఉన్న పాయింట్ ఇది. ఇప్పుడు ఈ PLOT అనేది 4 years పోయిన తర్వాత చక్కగా ఇల్లు కూడా కట్టుకోవచ్చు. లేదు ఇన్వెస్ట్మెంట్ చేసుకున్నట్లయితే ఇది ఒక అద్భుతమైన ప్రాపర్టీ.
ఇందాక మీరు చూశారు, మన దగ్గర ఆ బిట్టుతో పాటు మరో 4 బిట్లు సేల్కున్నాయి. ఇక్కడ ప్రైజ్ లీస్ట్గా మనకి బిట్టు 9,000 నుండి 12,000 వరకు వారి యొక్క అవసరాలు బట్టి వాళ్ళు రేట్ నిర్ణయించారన్నమాట. అంటే 9,000 నుంచి 12,000 వరకు రేటు చెప్తున్నారు. 4 ప్లాట్లు ఒకే రేట్లు లేవు. లీస్ట్ 9,000, హైయెస్ట్ ప్రైజ్ 12,000. ఇక్కడ గవర్నమెంట్ వాల్యూ వచ్చి గజం 8,000 ఉంది. మరి అట్మాస్ఫియర్ ప్రకారంగా చూసుకున్నట్టుగైతే, అంటే ఇక్కడ ఉన్న పరిసరాలు బట్టి చూసుకున్నట్టుగైతే ఫ్యూచర్లో మంచి రేటు వచ్చే అవకాశాలు చాలా పుష్కలంగా ఉంది. ఇల్లు కట్టుకోవాలనుకుంటే ఒక 4 years పోయిన తర్వాత మంచి ఎక్సలెంట్ ప్లేస్ అవుతుంది. ఎందుకంటే ఇక్కడ నుంచి విజయనగరం ఆర్టీసీ కాంప్లెక్స్ కేవలం ఒక 6 కిలోమీటర్ల కంటే దగ్గర, ఇంకా భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఒక 12 కిలోమీటర్ల కంటే దగ్గర, అలాగే వైజాగ్ కూడా చాలా ఈజీగా వెళ్ళిపోవచ్చు. చాలా మంచి ప్రాపర్టీ మీరు చూడడం జరిగింది. మీరు ఈ ప్రాపర్టీ చూడాలనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి, ఖచ్చితంగా ఈ ప్రాపర్టీ చూపిస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you very much for watching this video. Me Aslam.